కూక‌ట్ ప‌ల్లిలో ఆలీవ్ మిఠాయి షాప్ ఆధ్వర్యంలో అకాడ‌మిక్ ఎక్సలెన్స్ అవార్డుల ప్రధానోత్సవంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పదవ తరగతిలో టెన్ బై టెన్ మార్కులు సాధించిన విద్యార్థికి లక్ష రూపాయల చెక్లను, ప్రభుత్వ పాఠశాలలో టాప్ మార్కులు సాధించిన విద్యార్థులకు పదివేల రూపాయల చెక్ను అందించారు. ప్రతి ఏటా ప్రభుత్వ పాఠశాలలో చదివి మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు లక్ష రూపాయల నగదు బహుమతితో పాటు ప్రతి పాఠశాలలో టాప్ మార్కులు సాధించిన విద్యార్థులకు పదివేల రూపాయల స్కాలర్షిప్లను అందిస్తున్నట్లు ఆలీవ్ మిఠాయి అధినేత దొరరాజు తెలిపారు.
మన కూకట్పల్లి విద్యార్థులకు తన చేతుల నుండి సాయం నా దగ్గర మొట్టమొదటిసారి వచ్చారు దొరరాజు గారు. సార్, నేను ఏమైనా చేయాలనుకుంటున్నా, నేను ఆర్థికంగా బాగున్నాను, నేను కానీ బీద వాళ్ళని చేయాలన్నటువంటి ఆలోచన కోరిక నాకు ఉంది సార్ అని ఇంటికి వచ్చాను. నాకు పరిచయం కూడా లేదు అతను. నాకు కూడా బాగా పనిచేసిన సార్ అని చెప్పి తప్ప నాకు ఎప్పుడు కూడా నాకు కలిసి కానీ నాతో ఏదైనా పది రూపాయలు బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తి కాదు. కానీ ఆయన ఉన్నటువంటి గొప్ప మనసు ఏంటంటే, నేను బీద విద్యార్థులకు నేను సాయం చేస్తాను, అలా చదువుకోవాలంటే ఏదో ఒకటి గిఫ్ట్గా మనం ఇవ్వాలన్నటువంటి ఆలోచన నాకుంది, చేస్తానన్నప్పుడు నేను చెప్పాను, మా దగ్గర సుమారు ఇలా ఆపాం, మీరు రాసిచ్చిన దాంట్లో అదొక భాగం. మీరు మాకు జిహెచ్ఎంసీ నుంచి విద్యా విద్యా సంబంధించిన విద్యాలయానికి ట్రాన్స్ఫర్ చేసే అధికారం కలెక్టర్ గారికి ఉంటుంది, మీరు ఎంఈఓ రికమెండ్ చేయాలి. నేను ఒక హండ్రెడ్ టైమ్స్ కనీసం one and half year hundred times అడిగాను, అది కూడా మీరు పట్టించుకోలేదన్నటువంటిది కూడా మీ ఎంఈఓ గారికి నేను తెలియజేస్తా ఉన్నాను.
జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆ, ఆ కార్యక్రమం డిస్ట్రిబ్యూషన్ అనే ప్రోగ్రామ్ జరిగింది. అలాగే ప్రతి స్కూల్లో టాపర్ కి పదివేలు పదివేల రూపాయలు చొప్పున క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం మొత్తానికి మన కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని
టీచరు నాగరాజు గారు, శాంతి తల్లి రామ, vice H M sir, teacher teacher H M, teacher and parents.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.